ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి పదకొండు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయం పద్నాలుగు పదహారు వచనాలు. అంతట యెహోవా అతని తట్టు తిరిగి, బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షింపుము, నిన్ను పంపినవాడను నేనే అని చెప్పెను. అందుకు యెహోవా, నేను నీకు తోడయ్యుందును అని సెలవిచ్చెను. వ్యాఖ్యానాంశం: దేవుని పని దేవుని తోడు, రెండవ భాగం. వ్యాఖ్యానాంశం: దేవుని పని దేవుని తోడు, రెండవ భాగం. వ్యాఖ్యానం: మిద్యానీయులతో పోరాడటం కోసం గిద్యోనును పిలవడానికి యెహోవా అతనికి ప్రత్యక్షమైనప్పుడు, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో సెలవిచ్చాడు. ద్రాక్షల గానుగలో దాక్కున్న వ్యక్తిని ఇలా పలకరించటం చాలా ఆసక్తికరమైన సంగతి. గిద్యోను దేవుని అడగాలనుకున్న మొదటి ప్రశ్న ఏమంటే, యెహోవా మాకు తోడయుండినెడల ఇదంతయు మాకేల సంభవించెను? బహుశా ఈ ప్రశ్న అతని మనసులో కొంతకాలంగా ఉండి ఉండవచ్చు. పురాతన కాలంలో అన్ని అద్భుతాలు ఎక్కడ ఉన్నాయి? గిద్యోను ప్రశ్నకి దేవుని సమాధానం ఏంటంటే, బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీలను రక్షింపుము, నిన్ను పంపినవాడను నేనే. ఈ మాటలు గిద్యోనుకు జవాబు ఇవ్వటం కంటే ఎక్కువ ప్రశ్నలను లేవనెత్తింది. నేను మిద్యానీయుల నుండి దాక్కొని ఉండగా యెహోవా నన్ను పరాక్రమవంతుడు అని ఎందుకు పిలుచున్నాడు? నేను ఇశ్రాయేలీలను ఎలా రక్షించగలను? మనష్షే గోత్రంలో నా కుటుంబము బలహీనమైనది, నా తండ్రి ఇంటిలో నేను చిన్నవాడను అని గిద్యోను పలుకుచున్నాడు. నిర్గమకాండం మూడో అధ్యాయములో మోషే వలె ఇవి ప్రశ్నలు మాత్రమే కాదు, సాకులు కూడా. గిద్యోను ఇంకా గ్రహించనిది, కానీ ఇక ముందు నేర్చుకోబోయేది ఏంటంటే, దేవుని సేవకులు ఎంత బలహీనంగా చిన్నగా ఉంటే అంత మంచిది. దేవుడు తర్వాత గిద్యోను సైన్యాన్ని మూడు వందల మందికి తగ్గించాడు. దేవుడు అనేకుల చేత లేక కొందరి చేత రక్షించగలడని దీనివలన గిద్యోను తెలుసుకున్నాడు. అంతేగాక బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
సమూయేలు మొదటి గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం, అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడో వచనం చదవండి. అన్నిటికంటే మించి దేవుని సేవకులందరూ ఇప్పుడో ఎప్పుడో ఒకసారి నేర్చుకోవలసిన ఒక నియమాన్ని గిద్యోను నేర్చుకున్నాడు. ఎప్పుడైతే దేవుడు వెళ్ళు అని పని అప్పగిస్తాడో అప్పుడు దేవుడు దానితో పాటుగా తన సన్నిధిని తోడుగా అనుగ్రహిస్తాడు. ఖచ్చితంగా నేను మీతో ఉంటాను అని ఆయన సెలవిచ్చాడు. మీరు బలహీనులని, ఎన్నికలేని వారని భావిస్తున్నారా? మంచిది. అలాగైతే యుద్ధంలో దేవుడు తనను సేవించడానికి వెతుకుతున్న వ్యక్తి మీరే. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్. శుభములతో వందనాలు.